పోతుంది అనుకున్నది వచ్చేసరికి
ఇది వదిలేసింటే కంప్లీట్ ఈ పాటికి ఎండిపోయింది కదా.
చూడండి బావ, ఆ రెండు అప్లై చేయలేదు కదా, అప్పుడు అవి వేరే ఉన్నాయి. ఇది అప్లై చేసినాడు, పోయే చెట్టు రికవర్ అయింది.
ఇంత డేట్ ఒక్కసారి నేను మాట్లాడుతుంటా వీడియోది. డేట్ వచ్చి 27, డేట్ వచ్చి 17/3/2025 రోజు ఇవాళ వెంకటప్రసాద్ గారి తోటలో ఉన్నాము.
పోయే చెట్టు రికవర్ చేయండి, కానీ అది ఇదివరకు అప్లై చేయలే, హెల్తీగా ఉన్నాయి, దాన్ని పట్టించుకోలే. దీన్ని ఎలాగైనా బతికించాలని
కొద్దిగా దూరం వెంకటప్రసాద్ గారి తోటలో ఉన్నాము.
ఇదంతా
దీంట్లో యూఎల్ టెక్నాలజీతో కూడిన జైమో బయోగ్రో, జైమో బయోఫాటు, జైమో గ్రోవెల్, జైమో బయోఫాటు ఈ 4 ప్రోడక్ట్లను ఈ మొక్క వాస్తవ పరిస్థితి ఏంటంటే ప్రసాద్ గారి మాటలలో ఏం జరిగింది ఈ మొక్క పరిస్థితి ఒకసారి చెప్పండి.
కాదు.
ఇది ఆల్మోస్ట్ లాస్ట్ ఇయరే ఇది ఆల్మోస్ట్ మొదలు అంతా మొత్తం పడిపోయి, ప్లస్ డిసెంబర్ జనవరిలో ఫుల్ డల్ అయ్యి ఇంకా ఎండిపోయే స్టేజ్లో ఉన్నది. ఆల్మోస్ట్ 100% ఇది బతకదనే, ఇది బతకదు చనిపోతుందని అనుకోండి సార్, నిర్ధారించుకున్నా.
మీరు నిర్ధారించుకున్నారు. నిర్ధారించుకున్న తర్వాత ఈ యుఏఎల్ కంపెనీ వారి ఉత్పత్తులను జైమో బయోగ్రో, జైమో గ్రోవెల్, జైమో బయోఫాటు, జైమో బయోటానికి 4 ప్రోడక్ట్లను దీనికి వాడడం మూలంగా చూడండి, వీడియో చూస్తున్న రైతాంగము, దీనికి లింకు మొత్తం తెగిపోయింది. ఇదొక్క వేరుతోటే, ఇదొక్క వేరే ఈ అప్లై చేయడం మూలంగా పీచు వేర్ల ద్వారా ఇవాళ ఇది డెవలప్ అయ్యి ఇవాళ చిగురు ఆ పక్కన కొద్దిగా వీడియో ఫోకస్ చేయండి.
డ్రిప్స్ ప్లస్ చిగురు అప్పుడు ఆ చెట్టుకి అప్లై చేయలేదు, దీనికి చేశా. దానికి అసలు ఇగురు అనేది రాలేదు,
ఆ చెట్టు డార్క్ గ్రీన్ ఉంది, ఇదేమో ప్యారెట్ గ్రీన్ కనబడతా ఉంది.
దానికి చిగురు లేదు, దీనికి ఫుల్ చిగురు వచ్చింది.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఆ కాయల షైనింగ్ ఈ కాయల షైనింగ్కు ఆస్మాన్ ఫరక్, స్మూత్గా ఉంది ఈ కాయ.
కాయలు కాయ
ఆ కాయలు మాత్రము డార్క్గా ఉన్నాయి, గరుకుగా కూడా ఉన్నాయి. ఒక్కసారి మీరు చూస్తే ఇగో ఇది గరుకుంది, మీరు చూడండి ఈ కాయ గరుకున్నది. అంటే క్వాలిటీకి సంబంధించిన విషయం మాట్లాడితే ఇది గరుకున్నది. ఇగో ఇది వచ్చేసరికి ఇంత స్మూత్ ఉన్నది. అంటే this is the technology of UAL company యొక్క ప్రత్యేకత. ఈ ప్రోడక్ట్లు వాడుకోవాలని కోరుతూ ప్రసాద్ గారి అభిప్రాయం కూడా తీసుకుందాం. ఏమంటారు మీరు రైతాంగానికి ఏం చెప్తారు మీరైతే?
100% మనం సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఒకసారి, మళ్ళీ డిసెంబర్లో ఒకసారి అప్లై చేసుకోవచ్చు. మన గైరంగం
చేసుకోగలిగితే మాత్రము ఏ అవసరం లేకుండా వ్యవసాయాన్ని సులభతరం చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నాడు.
అది అదే అంతే సార్, అది సేమ్ అట్లా అలాగే అప్లై చేసుకోవచ్చు.
సేమ్ ఇది కూడా ఇక్కడ కనబడే మొక్క కూడా ఇది కూడా అదే డైబ్యాక్ అయ్యి మళ్ళీ పునరుజ్జీవం పొంది
ఇది ఇది డ్రైవర్ దీంట్లో అయితే అసలు కాయ పీకేయకుండా అలాగే రికవర్ చేసేస్తాం. అది కొద్దిగా కాయ తీసేసింటే దీని కాయ అసలు అంతా అలాగే పెట్టి రికవర్.
సేమ్ దాంతో చేయడం జరిగింది. ఇవన్నీ మచ్చుకు ఉదాహరణలు.